ఎన్-కన్వెన్షన్ అనేది తుమ్మిడికుంట చెరువుకి ఆనుకుని ఉండటం వల్ల చెరువుల్లో నీళ్లు అనేవి బయటకు రావటం, బఫర్ జోన్లో ఉన్నందువలన అన్ని ఎకరాల ఎన్-కన్వెన్షన్ని కూల్చివేశాము అని ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. అయితే అదే మరొక వైపు, అంటే నాణానికి మరొక వైపు ఏంటి అంటే నాగార్జున ఇక ఎన్-కన్వెన్షన్ విషయంలో నా తప్పు లేదని, నేను కోర్టు వాళ్ళని అనుసరించి చేశానని చెప్పడము జరిగింది. దీనిపైన అమల స్పందించినట్టు తెలుస్తుంది. అయితే అమల ఏం చేశారంటే, మనందరికీ తెలిసిందే, అమల ఎన్నో సేవా సంస్థలు నిర్మించారు. అయితే ఆవిడ బ్లూ క్రాస్కి సంబంధించిన ఒక పెద్ద సంస్థను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇక ఎన్-కన్వెన్షన్ గురించి ఆవిడ ఒక్కటే మాట చెప్పారు. అదేంటి అంటే, మేము ఎప్పుడూ కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగానే అన్ని నిర్మాణాలు కానీ అన్ని పనులు కానీ చేస్తుంటాం. ఇన్నిన్ని వ్యవస్థలు, ఇన్నిన్ని సంస్థలు మేము ముందుకు నడిపిస్తున్నాము అంటే అన్యాయంగా నిజాయితీ లేకుండా ఏనాడు మేము వ్యవహరించలేదు. అంతేకాకుండా నాకు సంబంధించి నాకు తెలిసినంత వరకు నేను ఈ ఇంట్లో అంటే అక్కినేని ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన నిమిషం నుంచి కూడా మా కింద పనిచేసే వాళ్ళు, మాతో పనిచేసే వాళ్ళు, మేము ఎవరితో అయినా పనిచేసినా కూడా వాళ్ళందరూ కూడా ఎంతో నిజాయితీగా ఉన్నవాళ్ళు, మా నిజాయితీ గురించి తెలిసిన వాళ్ళే. అలాంటిది మేము ఈ ఎన్-కన్వెన్షన్ విషయంలో తప్పు చేస్తాము అని మాత్రం దయచేసి ఎవరు అనుకోవద్దు అని, అది పూర్తిగా తప్పిదమని చెప్పుకొచ్చింది.